ఇంత స్టాండర్డ్స్తో ఎక్కడా రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు. ఈ young India integrated residential schools 105 schools సంబంధించి దాదాపు 21,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమాన్ని విద్య కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రజల కోసం వెచ్చించడానికి సిద్ధంగా ఉంది అని ఈ సందర్భంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం తెలంగాణకు వచ్చి తెలంగాణ మోడల్లో ఈ దేశంలో విద్యాబుద్ధులు నేర్పాలి అని చెప్పేటువంటి స్థాయిలో అందరూ ఇక్కడికి వచ్చి చూసిపోయే విధంగా ఈ పాఠశాలలు ఉంటాయి. నిజంగా ఇటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అందించేటువంటి అవకాశం, భాగ్యం ఈ రాష్ట్ర ప్రజలు ఈ ప్రజాప్రభుత్వానికి కలిగించారు. మీరు కలిగించినటువంటి మీ దీవెనలతో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ప్రతి రూపాయ పోగేసి ప్రజల భవిష్యత్తు కోసమే, వారి జీవన స్థితిగతులు మెరుగుపరచడం కోసమే ఖర్చు పెట్టే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి స్కూల్స్ని డిజైన్ చేసి ఈరోజు మనం మొదలు పెట్టుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ భూమి పూజ, ఆనాడు ఇక్కడ శిలాఫలకం వేశాం, ఆ తర్వాత టెండర్ పిలిచాం, పనులు మొదలుపెట్టే కార్యక్రమానికి ఇక్కడ నాంది పలికాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ. ఇది ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మొదటి దశలో కనీసం ఒక్క స్కూలు తగ్గకుండా ఇటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.